దొంగలుది మహారాష్ట్ర అయినప్పటికీ తరచు నిజామాబాద్లో మహారాష్ట్రకు సమీపంలోని బాసర సమీపంలో ఇల్లు అద్దెకు తీసుకొని దోపిడీకి పాల్పడుతున్న ముఠా సభ్యుల్లో ఇద్దరినీ పట్టుకోగా మరొకరు పరారీలో ఉన్నాడని నిజామాబాద్ ఏసీపీ రాజ వెంకట్ రెడ్డి తెలిపారు. నిజామాబాద్ నగరంలోని 4వ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో, మాక్లూర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో, నిర్మల్ జిల్లా బాసర పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్లకు, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో బైక్ దొంగతనాలకు పాల్పడి తప్పించుకు తిరుగుతున్న ఇద్దరు దొంగలను పట్టుకున్నట్టు మీడియా సమావేశంలో నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకటర్ రెడ్డి తెలిపారు. గతేడాది డిసెంబర్ 12న నిజామాబాద్ నగరంలోని బోర్గాం పి.కి చెందిన దుమాల లక్ష్మీబాయి ఒంటరిగా నడుచుకుంటూ వెళుతుండగా ఇద్దరు వ్యక్తులు బైక్ పై వచ్చి గొలుసు తెంపుకెళ్లారని ఫిర్యాదు చేసినట్లు ఏసీపీ తెలిపారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా 4వ టౌన్ ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో మహారాష్ట్రలోని ధర్మాబాద్కు చెందిన షేక్ ఇమ్రాన్ అలియాస్ అబ్బు, షేక్ అర్బాజ్ అలియాస్ మాయాలు ప్రస్తుతం బాసరలోని శారదా నగర్లో నివాసం ఉండి చోరీలకు పాల్పడినట్లు సాంకేతిక సహాయంతో పట్టుకున్నారు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాకు చెంది అమన్ అలియాస్ అమన్ ఫటేల్ పరారీలో ఉన్నారని ఏసీపీ తెలిపారు. దొరికిన ఇద్దరు దొంగల వద్ద 350 గ్రాముల గొలుసులు, ఒక బైక్ స్వాధీనం చేకున్నారు. అమన్ పటేల్ కోసం గాలిస్తున్నట్టు చెప్పారు. ముగ్గురు కలిసి గొలుసు దొంగతనాలు, బైక్లకు చోరీకి పాల్పడిన కేసులు 8 కొలిక్కి వచ్చాయని ఏసీపీ తెలిపారు. ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు తెలిపారు.
ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా సిసిఎస్ సురేష్ గారి ఆధ్వర్యంలో సిఐ టౌన్ సర్కిల్ శ్రీనివాస్ గారు మరియు ఎస్హెచ్ఓ టౌన్ 4 ఎస్ఐ అందరు కలిసి ఒక సమాచారం మేరకు ఈరోజు శ్రీనగర్ కాలనీలో ఒక ముగ్గురు అఫెండర్స్, అంతర్రాష్ట్రీయ చైన్ స్నాచింగ్ అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో షేక్ ఇమ్రాన్ అని చెప్పి ఇతను ధర్మాబాద్ వాస్తవుడు, మహారాష్ట్ర. అట్లనే షేక్ అర్బాజ్, ఇతను కూడా ధర్మాబాద్ వాస్తవుడు. అమన్, ఇతను నాందేడ్ సంబంధించిన మహారాష్ట్ర చెందినవాడు. ఈ ముగ్గురు కూడా ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయి గత 6 నెలలుగా ఆదిలాబాద్ తర్వాత నిజామాబాద్లో చైన్ స్నాచింగ్లు, బైక్ దొంగతనాలు పాల్పడుతున్నారు. మనకి మాక్లూరులో ఒక నేరం జరిగింది 7th జనవరికి. దాంట్లో ఒక పర్సన్ యొక్క ఆమె వెళ్తుంటే ఆమెను అడ్డగించి ఆమె దగ్గర కత్తితో బెదిరించి ఒక చైన్ తీసుకుని పోవడం జరిగింది. దాంట్లో ఉన్న క్లూస్ ప్రకారం గత 2 నెలలుగా సిసిఎస్ టీం కానీ, ఎస్హెచ్ఓ టౌన్ 4 ఆధ్వర్యంలో టీమ్స్ కానీ ఈ క్లూస్ ఉన్న దాన్ని వర్కౌట్ చేస్తూ ఉంటే మనకు అవైలబుల్ క్లూస్ ఉన్నప్పటికీ కూడా ఈ నేరస్తులు కొంత అలర్ట్ అయిపోయి బాంబే కొన్ని స్టేట్లు డిఫరెంట్ స్టేట్లు తిరగడం వల్ల ఈ అరెస్ట్ అనేది డిలే జరిగింది. ఈరోజు తగిన సమాచారం ప్రకారం వీళ్ళను శ్రీనగర్ కాలనీ టౌన్ 4 ఏరియాలో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో షేక్ ఇమ్రాన్ ఎవరైతే ఉన్నారో ఇతను పాత నేరస్తుడు. ఇతని పైన మహారాష్ట్రలో వివిధ నేరాలు ఉన్నాయి. ఈ ముగ్గురు కూడా ఫస్ట్ ఒక అఫెన్స్ బాసర్లో ఎవరైతే ఈ షేక్ ఇమ్రాన్ ఉన్నారో వాళ్ళ తెలిసిన పరిచయం ఉన్న ఇంట్లోనే ఒక రాబరీ చేయడం జరిగింది. అది జూన్లో జరిగింది. ఆ తర్వాత టౌన్ 4 ఏరియాలో అరేబియన్ మండి దగ్గర ఒక చైన్ స్నాచింగ్ ఈ లాస్ట్ ఇయర్ అక్టోబర్లో చేశారు. తర్వాత అదేవిధంగా బైన్సా రూరల్లో ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది. తానూరులో ఒక బైక్ దొంగతనం చేశారు. తర్వాత ఇచ్చోడాలో కూడా వీరు ఒక దోపిడీ నేరానికి పాల్పడ్డారు. అక్కడ కూడా ఒక అఫెన్స్ చేశారు. అలానే మళ్ళీ ఒక టౌన్ 4లో ఒక బోర్గావ్ జిల్లా బోర్గావ్ దాంట్లో 29th డిసెంబర్లో ఒక నేరం చేయడం జరిగింది. మాక్లూరులో మీకు చెప్పిన నేరం ఇది 7th జనవరి చేయడం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే వీళ్ళు 4 స్నాచింగ్ నేరాలు పాల్పడ్డారు, 3 బైక్ దొంగతనాలు, 1 ఇంట్లో రాబరీ చేశారు. టోటల్ 8 అఫెన్స్లు వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. ఇప్పుడున్న దాని ప్రకారం వీళ్ళ దగ్గర నుంచి 50 గ్రాముల బంగారం, ఒక మోటార్ సైకిల్, పల్సర్ మోటార్ సైకిల్ని మనం రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మహారాష్ట్ర చెందిన వారు కావడం వల్ల మనకు కొంత సర్విలెన్స్ మనకు టైం పట్టింది. బట్ ఈ మహారాష్ట్ర నుంచి వచ్చే గ్యాంగులు అన్నీ కూడా పాతవి ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద కూడా గట్టి నిఘా పెడతాము. దీంట్లో ఈ కేసులు ఛేదించడంలో సిసిఎస్కి చెందిన కానిస్టేబుల్ మెయిన్గా నీలేష్ కానీ వీళ్ళంతా కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి అఫెన్స్ అయినప్పటి నుంచి కూడా కంటిన్యూగా దీన్ని మానిటర్ చేయడం వల్ల ఈ కేసు డిటెక్ట్ చేయడం సాధ్యమైంది. వీళ్ళందరినీ కూడా కోర్టుకి రిమాండ్కి తరలిస్తాం. ఈ కేసును ఛేదించడంలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత సిసిఎస్ సిబ్బంది, అలానే CI town circle, SHO town 4 వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజులుగా వర్క్ చేసి ఈ కేసును సాల్వ్ చేశారు. వీళ్ళందరినీ కూడా ప్రత్యేక రివార్డు సిపి గారు పెడతారు.